మీకు తెలుసా?
పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టట్లేదని బంధువులు రాబందుల్లా సూటిపోటి మాటలతో బాధ పెడుతుంటే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవాలనుకుంది. కానీ అప్పుడు ధైర్యం తెచ్చుకొని నాకు పిల్లలు లేకపోతేనే మొక్కలను పెంచి వాటిని పిల్లలుగా చూసుకుంటానని నిర్ణయించుకుంది. వారే కర్ణాటకకు చెందిన సాలుమరాడ తిమ్మక్క గారు. వీరిని ప్రేమతో మదర్ ఆఫ్ బన్యాన్ ట్రీస్ అని కూడా పిలుస్తారు. తన భర్త సహాయంతో మొదటి సంవత్సరంలో 10 మొక్కలతో మొదలుపెట్టి చివరికి ఏకంగా 385 మర్రి చెట్లను సృష్టించింది. నాటిన ఆ మొక్కల పరిరక్షణ చూసుకుంటూ 4-5 కిలోమీటర్ల దూరం నడిచి వాటికి నీళ్లు తెచ్చి పోసేది. వీటితో పాటు దాదాపు 8000 మొక్కలను నాటి వాటిని చెట్లుగా మార్చారు. పర్యావరణ పరిరక్షణ కోసం తిమ్మక్క గారు చేసిన అశేషమైన కృషికి గాను 2019లో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. మొక్కలనే పిల్లలుగా భావించి పెంచి పోషించిన తిమ్మక్క గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.